క్రిస్పీ క్రిస్పీ పనస తొనలు రెడీ. ఒక కప్పు మైదా తీసుకుని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక అరకప్పు బొంబాయి రవ్వని వేసుకుని, ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఒకసారి పిండి మొత్తాన్ని కలిపేసుకుందాం. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కొంచెం చపాతీ కన్నా కొంచెం గట్టిగా కలుపుకుంటే ఇలా ముద్దలా కలిపేసుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. తర్వాత పిండిని ఇలా ఉండలా చేసేసుకుని ఇలా పొడి పిండి చల్లుకుని ఇలా పొడవుగా చేసిన తర్వాత చాక్ తీసుకుని ఇలా చివరి వరకు కాకుండా మధ్యలోనే ఘాట్లు పెట్టుకొని ఇలా మడత పెట్టేసి ఇలా ఒకవైపు పట్టుకొని ఇంకొక వైపుకి లోపల నుంచి తీసిన తర్వాత ఇలానే పిండి మొత్తం చేసేసుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక కప్పు మైదాకి ఒక కప్పు పంచదార వేసుకుని అరకప్పు వాటర్ వేసుకోవాలి. దీనిని పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. పంచదార కరిగిన తర్వాత కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని పాకం కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత దీనిని సిమ్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకుని దాంట్లో మనం ముందుగా చేసుకున్న ఈ పనస తొనల్ని ఒక్కొక్కటిగా వేసుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, లేకపోతే పైన కలర్ వచ్చేసి లోపల ఉడకకుండా పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా మంచి కలర్ రాగానే ఒక స్ట్రైనర్తో తీసుకుని ఆయిల్ మొత్తం వడగట్టే వరకు పక్కన పెట్టు. అలాగే ఇంకొక సెకండ్ బ్యాచ్ కూడా వేసుకుందాం.
ఇలా పాకం కొంచెం అడుగు పట్టిన తర్వాత మనం ఆయిల్లోంచి తీసింది వేడి వేడిగానే ఈ పాకంలో ముంచుకుంటే మనకి స్వీట్ అనేది బాగా పడుతుందండి. ఇలా బాగా పట్టేంత వరకు ఒకసారి అటు ఇటు కలిపేసుకోవాలి. ఇలా పాకంలోంచి తీసేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇవి కూడా తీసేసుకుని వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసుకోవాలి. ఇలా చాలా తేలికగా క్రిస్పీ అండ్ టేస్టీగా ఉండే పనస తొనలు రెడీ.